విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రైతుల మదిలో నెలకొన్న ఆందోళన. ఖరీఫ్ సీజన్లో రైతులకు నేటికి అందని యూరియా, ఎరువులు దుకాణాల వద్ద యూరియా కోసం పడి కాపులు కాస్తున్న రైతులు.
రైతే దేశానికి వెన్నుముక, రైతే రాజు అని అన్నాడు ఒక మహానుభావుడు. కానీ నేటి పరిస్థితి దానికి విరుద్ధంగా ఉంది. ఖరీఫ్ సీజన్కు నారుమడులు, పంట పొలాలను వదిలి రైతులు రోడ్డెక్కి ఎరువుల దుకాణాల వద్ద పడరాని పాటులు పడుతున్నా యూరియా మాత్రం దొరకట్లేదు అని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు మాత్రం యూరియా ఎరువుల కొరత లేదని చెబుతున్నారు. నేడు రాజాంలో రైతులు ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలియజేశారు. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. పోలీసుల రంగ ప్రవేశం చేయడంతో రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. చివరకు పోలీసులు రోడ్డుపై బైఠాయించిన రైతులకు నచ్చజెప్పి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఎరువులు దొరకక పంట దిగుబడి తగ్గే ప్రమాదం ఉందని ఆందోళన చెందుతున్నారు రైతులు. ప్రభుత్వం రైతుల కష్టాలను గుర్తించి సకాలంలో ఎరువులు అందించి ఆదుకోవాలని కోరుతున్నారు.
ఏంటి?
యూరియా ఒక లోడ్ చేస్తున్నారు, 3 రోజులు పెడతారు, చూస్తారు.
3 రోజులు.
ఎందుకు?
మూడు రోజులు.
మూడు రోజులు.